నమస్కారం అండి. నేను డాక్టర్ PRAMOD chalasani. నేను ఒక న్యూరాలజిస్ట్ని. ఇవాళ మీకు నేను తలనొప్పులు ఎలా గుర్తుపట్టాలి అంటే ఈ తలనొప్పి దేని వలన అయి ఉండొచ్చు అనేది గుర్తుపట్టడానికి కొన్ని సూచనలు చెప్తాను. మనకి సాధారణమైన తలకాయ నొప్పులు తీసుకుంటే కామన్గా వచ్చేవి నాలుగు రకాల తలకాయ నొప్పులు. ఒకటి టెన్షన్ టైప్ హెడేక్ అంటాం, రెండోది మైగ్రేన్ హెడేక్ అంటాం, మూడోది క్లస్టర్ హెడేక్ అంటాం, నాలుగోది సైనస్ హెడేక్ అంటాం. ఇవి నాలుగు కూడా మనం సాధారణంగా చూసే తలకాయ నొప్పులు. మొదట సైనస్ తలకాయ నొప్పికి వద్దాం. మనందరికీ తెలుసు, మనకి ముఖ భాగంలో సైనస్లు నుదురు దగ్గర అలాగే ముక్కుకు అటు ఇటుగా ఉంటాయి. సో ఈ భాగంలో గనక తలనొప్పి మొదలైతే అది ఎక్కువ శాతం సైనస్ ఇన్ఫెక్షన్ వల్ల వచ్చే తలకాయ నొప్పిగా పరిగణిస్తూ ఉంటాం. అదే గనక మనం టెన్షన్ టైప్ తీసుకున్నట్టయితే జనరల్గా ఆ తలకాయ నొప్పి వెనకాల ముచ్చున గుంటలో ఈ భాగంలో మొదలయ్యి అది పైకి స్ప్రెడ్ అయ్యి తల చుట్టూ ఒక బ్యాండ్ లాగా, అంటే తాడు టైట్గా కట్టేసి బిగు ఉంటుంది. ఇది దీన్ని ఎక్కువ శాతం మనం టెన్షన్ టైప్ హెడేక్ అంటాం. ఇక నెక్స్ట్ వచ్చి పార్స్ తలకాయ నొప్పి. మనందరికీ తెలుసు పార్సి తలకాయ నొప్పి అనేది ఎందుకంటాం, దాన్ని ఒక సైడు మాత్రమే ఉంటుంది కాబట్టి దాన్ని పార్సి తలకాయ నొప్పి అంటాం. ఇది జనరల్గా పార్సి తలకాయ నొప్పి అనేది కణతలో కానీ లేకపోతే ఇంకేదన్నా భాగంలో ఒకవైపు మొదలయ్యి అది నెమ్మదిగా వెనక్కి కానీ పైకి కానీ పాగటం జరుగుతుంది. ఇది పార్సి తలకాయ నొప్పి. ఇక మూడోది క్లస్టర్ హెడేక్. క్లస్టర్ హెడేక్ అంటే ఇది కూడా ఒక భాగం మాత్రమే ఉంటుంది, కానీ ఎక్కువ శాతం కంటి చుట్టూ మొదలయ్యి దాంతోపాటు వెనకాలకి స్ప్రెడ్ అవుతుంది. దీన్ని మనం క్లస్టర్ హెడేక్ అని పిలుస్తూ ఉంటాం.